ఎక్కడ జరగలేదు తల్లి. మొదటిసారి బీజేపీ ప్రభుత్వం మోడీ గారి పుణ్యమా అని దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి తీసుకొస్తా ఉన్నాడు. అక్కడ బాలరాముణ్ణి నిలబెట్టమని నిన్ను ఎవరు అడిగారు? మంచిగా రాముణ్ణి సీతతోటి, లక్ష్మణునితోటి, ఆంజనేయ స్వామితోటి నిలబెట్టుంటే మేమందరం కూడా సంతోషించే వాళ్ళం కదా. ప్రపంచంలో ఎక్కడైనా రాముణ్ణి ఒక్కరిని ఎక్కడైనా మనం చూసామా తల్లి? ఇది అరిష్టం తప్పితే మనకు జరిగేది ఏమీ లేదు అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దేవుడి పేరు చెప్పి ఓటు అడిగే వారిని తరిమి కొట్టండి. మొన్న శ్రీరామనవమి అయింది, మరి అందరూ కూడా శ్రీరామనవమి పెళ్లి చేసిండ్రా చేయలేదమ్మ? దేవుళ్ళకు చేశారు కదా. ఇప్పుడు కాదు, వెనకటి నుంచి మన తాత ముత్తాతల నుంచి కూడా బీజేపీ మోడీ చెప్తేనే మనం శ్రీరామ కళ్యాణం చేస్తా ఉన్నామా? కాబట్టి ఇదంతా ఎన్నికల స్టంట్ కోసం మరి బీజేపీ ఆడుతున్న నాటకం. కాబట్టి ఎవరి నాటకాలకు, ఎవరి మోసపూరిత మాటలకు కూడా దయచేసి మోసపోకండి. మొన్న ఏ విధంగానైతే ఆలోచించి కాంగ్రెస్ పార్టీ చేసినా, టీఆర్ఎస్ చేసినా కూడా, రెండింటికి వేసినా కూడా ఆ ఓటు వృధా అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి నీలం మధు లాంటి ఒక బీసీ బిడ్డని గెలిపించుకున్నట్టయితే మనకు అండా దండా అన్ని విధాలుగా ముందుకెళ్తాడని తెలియజేస్తా ఉన్నాను. మొన్న అమిత్ షా సిద్దిపేటలో మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెట్టి ఏం చేసిండు? మొత్తం రిజర్వేషన్లు రద్దు చేస్తాడట. SC, ST, BC, minority, OBC రిజర్వేషన్లు రద్దు చేస్తే ఇక్కడ యువకులు చదువుకునే వాళ్ళు ఉన్నారు. బాబు, రిజర్వేషన్లు రద్దు చేస్తే మీ భవిష్యత్ ఏంటిది ఒకసారి ఆలోచించండి. రిజర్వేషనే ప్రతిదానికి కూడా మనకు ఒక్కొక్క దానికి కొంత కోటా రిజర్వేషన్ ఉంటుంది. ఆయన మొత్తం రిజర్వేషన్లు ఎత్తిపారేస్తే మన బీసీ బిడ్డలు కానీ, మైనారిటీ బిడ్డలు కానీ, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ బిడ్డల పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవితం ఏంటో అని ఇక్కడ ఉన్న తల్లిదండ్రులందరూ కూడా ఆలోచించి బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక రాముణ్ణి వాడుకుంటా ఉన్నారు ఎలక్షన్లకు.